తర్షీషు Raajulu ద్వీపముల నృపులు కప్పము కట్టుదురు, షేబా సేబా పాలకులు కానుకలు కొనివత్తురు. రాజులెల్లరూ అతనికి శిరము వంతురు, జాతులెల్లా అతనికి ఊడిగము చేయును. 72వ కీర్తన 10-11 వచనములు. ఈరోజు తల్లి తిరుసభ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని జరుపుకుంటుంది. మనకి పరిచితమైన భాషలో ముగ్గురు రాజుల పండుగ లేదా జ్ఞానుల పండుగ అని పిలుస్తూ ఉంటాం. ఇంగ్లీష్లో దీన్ని Epiphany అని అంటారు. ఎపి అంటే మీద అని అర్థము, ఫనియా అంటే వెలుగు పడడం అని అర్థం. ఈ రెండు పదాలని కూడా కలిపి చూస్తే ఒక వస్తువు మీద వెలుగు పడినప్పుడు ఏమవుతుంది అంటే ఆ వస్తువు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. క్రీస్తు సాక్షాత్కార మహోత్సవం అంటే దేవుడు తనను తాను బయలుపరుచుకోవడం లేదా విశదపరుచుకోవడం. ఎందుకు ఇది ఇంత ముఖ్యమైనటువంటి పండుగ? క్రిస్మస్ పండుగ తరువాత ఈ పండుగను ఎందుకు ఆదివారం రోజున ఘనంగా మనం జరుపుకుంటాము అంటే ఇది ఒక అందమైన కలయిక. క్రీస్తు ప్రభువే మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో చెప్పినట్లుగా వెదకుడు మీకు దొరుకును. వెదికే వాళ్ళ యొక్క శ్రమను దేవుడు ఫలింపచేస్తూ తనను తాను బయలుపరుచుకునే పండుగ. పునీత అగస్టిన్ గారు ఇలా అన్నారు, "If you had not already searched for me, I would not have found you" అని. నువ్వు నా కొరకు ఇదివరకే వెదికి ఉండకపోతే నేను నిన్ను కనుగొనగలిగి ఉండేవాడిని కాదు అని. నువ్వు నన్ను వెతికావు కాబట్టే నేను నిన్ను కనుగొన్నాను అని అర్థం. ఎందుకు ఇది అందమైనటువంటి ఒక కలయిక అంటే దేవుని కోసం, దైవత్వం కోసం, దైవానుభవం కోసం అన్ని సంస్కృతుల్లో, అన్ని మతాల్లో ఎన్నో రీతులుగా అన్వేషించే వాళ్ళు ఉంటూనే ఉన్నారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలింపు చేస్తూ దేవుడే వాళ్ళకి ఎదురొస్తే అదే సాక్షాత్కార పండుగ. తన కుమారుడైన యేసుక్రీస్తు మనుష్యావతారిగా శరీరధారిగా జన్మించిన మరుక్షణం దేవుడు అన్యులను కూడా దీనిలో పాలు భాగస్తులు చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిసారిగా వాళ్ళు కూడా ఇందులో పాలు భాగస్తులు అవుతూ ఉన్నారు. వాళ్ళకి తలుపులు తెరవబడుతూ ఉన్నాయి. వాళ్ళ జ్ఞానము సాక్షాత్తు దైవ జ్ఞానాన్ని కలుసుకుంటూ ఉంది. శ్రీసభ యొక్క విశ్వాస చరిత్రలో ఒక పెద్ద మైలురాయిగా ఉండేటటువంటి రెండవ వాటికన్ మహాసభ.
ఈ సభ కారణంగానే కేవలం లతీను భాషలో మాత్రమే జరిగే పూజలు, ప్రార్థనలన్నీ కూడా ప్రపంచంలో అన్ని భాషల్లోకి తర్జుమా అయ్యాయి. బలిపీఠం వైపు తిరిగి చేసేటువంటి పూజ ప్రజల వైపు తిరిగేంత భాగ్యాన్ని శ్రీసభ కలిగించింది. విశ్వాసానికి సంబంధించినటువంటి సమస్యలు, ప్రపంచంలో కొత్తగా వస్తున్నటువంటి మార్పులు, సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇతర మతాలు ఇతర సంస్కృతులతో ఎలా మెలగాలి, ఎలా నడుచుకోవాలి అనేది, వీటన్నిటి గురించి కూడా చర్చలు ఈ రెండవ వాటికన్ మహాసభలో జరిగాయి. అందులో నోస్త్రా అయతాతే అనే ఒక డాక్యుమెంట్లో ఈ విధంగా చెప్పబడింది. అన్ని మతాల్లో, అన్ని సంస్కృతుల్లో దేవుని కోసం అన్వేషించే వాళ్ళు ఉన్నారు. ఆ మతాల్లో ఒక్కోసారి పవిత్రమైన సత్య సంబంధమైన విషయాలున్నాయి. వాటిలో కూడా సత్యపు వెలుగు కిరణం ఒకటి కనిపిస్తుంది అని తల్లి తిరుసభ చెప్పింది. ఇతర సంస్కృతుల్లో కానీ మతాల్లో కానీ ఉండేటటువంటి మంచి విషయాల్ని దానిలో కూడా ఒకంత దైవత్వం ఉంది అని శ్రీసభ గుర్తించింది. ఇంత గొప్ప పండుగని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ పండుగ యొక్క పరిశుద్ధ గ్రంథ పఠనాలు 3 సంవత్సరాలకి ఒకేలా ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా యెషయా ప్రవక్త గ్రంథం 60వ అధ్యాయం నుండి మొదటి పఠనము, భక్తి కీర్తన 72వ కీర్తన, పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ 3వ అధ్యాయం నుండి 2వ పఠనము, అలానే మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి 12 వచనాలు. ఇది సువిశేష భాగంగా ఇవ్వబడుతుంది. పాత నిబంధనలో యూదుల విశ్వాస చరిత్రలో యావే దేవుడు మా దేవుడు అని, ఇది మా ధర్మశాస్త్రం అని గొప్పగా చెప్పే తత్వం యూదుల్లో ఎక్కువగా ఉండేది. కానీ ఈ దైవత్వాన్ని, ఈ భాగ్యాన్ని, ఈ దేవుణ్ణి ఇతర సంస్కృతులతో కానీ, ఇతర మతాల వాళ్లతో కానీ, ఇతర దేశాల వాళ్ళతో కానీ పంచుకోవడానికి వాళ్ళు ఇష్టపడేవాళ్ళు కాదు. మా దేవుడు, మా సొత్తు అనే భావనలోనే వాళ్ళు ఎక్కువగా ఉండేవాళ్ళు. యావే దేవుడు కేవలం యూదులకు మాత్రమే కాదు, అన్యులకు కూడా దేవుడే అని నిర్ధారించి చెప్పే పాత నిబంధన గ్రంథాలు ఉన్నాయి. వాటిలో యెషయా ప్రవక్త గ్రంథంలో కొన్ని అధ్యాయాలు కనిపిస్తాయి. యోనా ప్రవక్త గ్రంథంలో నినివే పట్టణ వాసులకు ఆయన చెప్పేటువంటి సందేశం అన్యులు కూడా దేవుని బిడ్డలే అనేటువంటి సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉంటాయి. దీన్ని ఆమోదించేదే ఈరోజు పండుగ. ఈ పండుగ శ్రీసభ అనాది కాలం నుండి కూడా జరపబడుతూ వస్తూ ఉండింది. 2వ శతాబ్దం, 3వ శతాబ్దంలో కూడా ఈ పండుగను జనవరి 6వ తారీఖున జరిపినట్టుగా ఆధారాలు ఉన్నాయి. వాస్తవానికి సువిశేషంలో వీళ్ళు ముగ్గురు అనేటువంటి విషయం కానీ వీళ్ళు రాజులు అని కానీ ప్రస్తావించబడదు. మరి ఎందుకు ముగ్గురు రాజుల పండుగ అని పిలుస్తూ ఉంటారు అంటే, ఇతర గ్రంథాల్లో దీనికి సంబంధించినటువంటి వచనాలు ఉండటం, వాటిలో వేరే వివరాలు పరోక్షంగా ఇవ్వబడటం. ఉదాహరణకి ఈరోజు భక్తి కీర్తన 72వ కీర్తన 10వ వచనం మనం చదివితే తర్షీషు రాజులు ద్వీపముల నృపులు అని ఉంది. రాజులు. తర్వాత షేబ సేబ పాలకులు కానుకలు కొనువత్తురు అని ఉంది. అలానే 68వ కీర్తన 28, 29 వచనాల్లో ప్రభు రాజులు కానుకలు తెచ్చడి యెరూషలేములోని నీ మందిరము నుండి నీ బలమును ప్రసాదింపుము. అక్కడ కూడా రాజులు అంటే ఇతర రాజ్యానికి చెందినటువంటి వాళ్ళు నీ దగ్గరకు కానుకలు తీసుకొని వస్తారు అని పేర్కొనబడడంతో జ్ఞానులు వీళ్ళు రాజులు అనేటువంటి ఒక సాంప్రదాయం శ్రీసభ ప్రారంభం నుండి కూడా ఉండింది. అలానే వీళ్ళు ముగ్గురు అనేటువంటి సంఖ్య మత్తయ్య గారు పేర్కొనకపోయినా వాళ్ళు తీసుకుని వచ్చినటువంటి కానుకలు 3 కాబట్టి బంగారము, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యములు వీటి ద్వారా వచ్చిన వాళ్ళు ముగ్గురు అనేటువంటి భావన ఉండింది. జ్ఞానుల యొక్క పేర్లు 7వ శతాబ్దానికి చెందిన పునీత బీడ్ the venerable అనే ఒక పునీతుడు మత్తయి సువార్త గురించి ఆయన రాసినటువంటి వ్యాఖ్యానంలో ఎక్స్పోజిట్సియో ఇన్ మత్తేయుం అనేటువంటి పుస్తకంలో జ్ఞానుల యొక్క పేర్లను మెల్కియోర్, కస్పర్, బల్తజార్ అనేటువంటి పేర్లుగా ఆయన లిఖించారు. జ్ఞానులు దివ్య బాలయేసును సందర్శించడం అనేది అది వాళ్ళ గొప్పతనం కాదు, దేవుని యొక్క సాక్షాత్కారము అని మనం పేర్కొన్నాం. ఇది పాత నిబంధనలో ఇదివరకే అది ప్రవచించబడింది అని పునీత మత్తయి గారు తన సువార్తలో ఆయన పరోక్షంగా చెబుతూ ఉన్నారు. ఈ సంఘటన జరగడానికి అంటే జ్ఞానులు యేసును సందర్శించడానికి 1400 సంవత్సరాల క్రితం ఒక అన్యుడైనటువంటి బిలాము ప్రవక్త తను చెప్పేటువంటి ప్రవచనంలో ఈ విధంగా పేర్కొంటూ ఉన్నాడు. సంఖ్యాకాండం 24వ అధ్యాయం 17వ వచనంలో, నేను అతనిని చూచుచున్నాను, కానీ ఇప్పుడున్నట్లు కాదు. నేను అతనిని పరికించుచున్నాను, కానీ సమీపములో ఉన్నట్లు కాదు. ఇశ్రాయేలు నుండి ఒక నక్షత్రము ఉదయించును, ఒక రాజదండము బయల్వెడలును. ఈ మాటలు చెప్తున్నటువంటి బిలాము ఒక అన్యుడు. అన్యులు కూడా దేవుని బిడ్డలే. ఆ ప్రవక్త మీద కూడా దేవుని యొక్క శక్తి ఉంది, దేవుడు వాళ్ళ మీద కూడా ఆధిపత్యంలో ఉన్నాడు అనే విషయాన్ని ఈ భాగం ద్వారా మనం అర్థం చేసుకోగలం. పాత నిబంధనలో అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న ఉదాహరణలు అన్యులు కూడా దేవుని బిడ్డలే అని చెప్పే అంశాలు చాలా కొద్దిగా మనకి పాత నిబంధనలో కనిపిస్తే, సంపూర్ణ సభ్యత్వం అనేది యేసుక్రీస్తు పుట్టుకతో వాళ్ళకి ఒక అవకాశంగా, ఒక కృపగా ఇవ్వబడుతుంది. అలాగే వాళ్ళు అర్పించేటటువంటి కానుకలకు కూడా పాత నిబంధనలో ఒక ప్రత్యేకమైనటువంటి అర్థం ఉన్నట్లుగా పునీత ఇరేనియస్ గారు అలానే పునీత గ్రెగరీ గారు పేర్కొన్నారు. ఇరేనియస్ గారి యొక్క వ్యాఖ్యానంలో బంగారము అనేది రాచరికానికి గుర్తు. ఎందుకంటే పాత నిబంధనలో మొదటి దేవాలయం కట్టేటప్పుడు సొలొమోను మహారాజు బంగారాన్ని సేకరించడం ప్రారంభించాడు. లోపల ఉన్నటువంటి గర్భగుడి ప్రాంతం అంతా కూడా బంగారంతో తాపడం చేయించాడు, గోడలకి రేకుల్లా చేయించాడు. రాజుల మొదటి గ్రంథం 6వ అధ్యాయం 20వ వచనం నుండి, అలానే రాజుల దినచర్య 2వ గ్రంథం 3వ అధ్యాయంలో మనకి వచ్చేటువంటి అంచనాలను బట్టి సుమారు 34 కిలోల బంగారం పాత దేవాలయంలో ఉండింది. అంటే సొలొమోను రాజు నిర్మించినటువంటి మొట్టమొదటి దేవాలయంలో ప్రవాసానికి గురి కాకముందు 34 కిలోల బంగారం దేవాలయ ఆధీనంలో ఉండింది. కాబట్టి ఇది రాచరికానికి గుర్తుగా ఇరేనియస్ గారు దీనిని వివరించారు. రెండవది సాంబ్రాణి. పాత నిబంధనలో ఈ సాంబ్రాణిని అర్చకులు లేదా లేవీలు ఉపయోగించేవాళ్ళు. దేవునికి బలి అర్పించేటప్పుడు ఈ సాంబ్రాణిని ఉపయోగించేవాళ్ళు. వాళ్ళ ఆచారం ప్రకారం ఈ ధూపం వేసినప్పుడు వచ్చేటువంటి సువాసనని దేవుడు పీల్చి ప్రమోదం చెంది ఆశీర్వదిస్తాడు అని. ఈ సాంప్రదాయాన్ని బట్టే మనము కూడా కథోలిక సంఘంలో సాంబ్రాణిని మన యొక్క దివ్యబలి పూజలో ఉపయోగిస్తాం. మనకంటే కూడా ఇంకా ఎక్కువగా ఆర్థోడాక్స్ చర్చిల్లో ఈ సాంప్రదాయం ఇంకా బలంగా ఉంది. ఈ సాంబ్రాణి ఒక కానుకగా అర్పించబడడం అనేది యేసుక్రీస్తుని యొక్క యాజకత్వాన్ని, మొదట రాజు, అలానే ఇప్పుడు యేసుక్రీస్తుని యొక్క యాజకత్వాన్ని ఇది ఆమోదిస్తుంది అని ఇరేనియస్ గారు చెప్పారు. మూడవది పరిమళ ద్రవ్యం. ఈ పరిమళ ద్రవ్యం అనేది బాధామయ సేవకుడైనటువంటి యేసుక్రీస్తు తన యొక్క శిలువ మరణానికి, తన యొక్క భూస్థాపనకి ఉపయోగించబడినటువంటి పరిమళ ద్రవ్యానికి ఇది సూచనగా ఉంది అని అప్పటి పునీతులు భావించేవాళ్ళు. ఈరోజు క్రీస్తు సాక్షాత్కార పండుగ మనం జరుపుకుంటూ ఉండగా ఈ పండుగ నుండి మనం 3 అంశాలను నేర్చుకోవచ్చు. మొదటిది అన్వేషణ, రెండవది ఆరాధన, మూడవది అర్పణ. మొదటిది అన్వేషణ, అంటే దేవుని కోసం వెతకడం.
బైబిల్ గ్రంథంలో దేవుడు మనిషిని అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న, ఓయి నీవు ఎక్కడ నుంటివి? Where are you? దేవుడు మనిషిని వెతుకుతూ అన్వేషించేటువంటి క్రమంలో దేవుడు అడిగినటువంటి ప్రశ్న ఇది. నూతన నిబంధనలో ఈ దేవుణ్ణి వెతుక్కుంటూ అన్వేషించేటటువంటి జ్ఞానులు మొదటి ప్రశ్నను అడుగుతారు నూతన నిబంధనలో, యూదుల రాజు ఎక్కడా అని. పునీత అగస్టిన్ గారి యొక్క మాటల్ని మరోసారి మనం గుర్తు చేసుకుంటూ, దైవాన్వేషణలో దేవుణ్ణి మనం కనుగొనాలి అంటే అది మన ప్రయత్నం, మన సామర్థ్యం కాదు, దేవుడే తనంతట తానుగా చేసేది. అందుకే క్రీస్తు సాక్షాత్కార మహోత్సవం. దేవుడే తనను తాను సాక్షాత్కరించుకోవాలి. లేకపోతే ఆయన తెలుసుకునేటువంటి సామర్థ్యం కానీ, జ్ఞానం కానీ, విశ్వాసం కానీ, తపన కూడా దేవుడే మనకు ప్రసాదించాలి. ఈరోజు ఎంతోమంది దేవుణ్ణి నమ్మకపోవడానికి చెప్పే ఒక కారణం ఏంటి అంటే, మనకి సైన్స్ ద్వారా అన్ని ప్రశ్నలు తెలుస్తూ ఉన్నాయని. నిజమేంటి అంటే, అంతరిక్షంలోకి రాకెట్లను లేదంటే శాటిలైట్ను పంపించే వాళ్లే ఇంకా దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతూ ఉన్నారు. జ్ఞానము అంటే ఏంటి అంటే, సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో చెప్పబడుతుంది, దైవ భయం కలిగి ఉండటమే జ్ఞానం. దేవుని పట్ల మనం ఆ భయాన్ని కలిగి ఉంటే మనం జ్ఞానులం అనిపించుకుంటాం. కానీ మనం వెతికేటువంటి ఈ క్రమంలో ఎదుట వాళ్ళ యొక్క అన్వేషణని మనం చులకనగా చూడటం అనేది చాలా పాపం. ఫ్రాన్సిస్ పాపు గారు ఒక పదాన్ని ఉపయోగించేవాళ్ళు పవిత్రాత్మ గురించి మాట్లాడినప్పుడు, caging of the Holy Spirit అని. అంటే పవిత్రాత్మని ఒక పంజరంలో బంధించటం, ఆత్మ ఎక్కడికి వెళ్ళాలో వెళ్ళనివ్వకుండా దాన్ని నిర్బంధించేటటువంటి ప్రయత్నం చేయటం. దైవ భయం కలిగిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు, ఆధ్యాత్మిక చింతన కలిగిన వాళ్ళు ఏ మతంలో ఉన్నా కూడా దేవుడు వాళ్ళను తన వద్దకు ఆకర్షించుకుంటాడు అని చెప్పడానికి, వాళ్ళ ప్రయత్నాన్ని చులకనగా చేసి చూడకూడదు అని చెప్పడానికి ఈ పండుగ ఒక గొప్ప ఉదాహరణ. దేవుని యొక్క ఆత్మను ఎవ్వరూ కూడా నియంత్రించలేరు, నియంత్రించకూడదు కూడా. కాబట్టి మొదటిది అన్వేషణ, రెండవది ఆరాధన. మనం మన శక్తి సామర్థ్యాలు వీటన్నిటిని ఉపయోగించి దేవుణ్ణి తెలుసుకునే ప్రయత్నం ఎంత చేసినా చివరికి ఆరాధన అనేది లేకపోతే ఆ అన్వేషణ అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఒక్కోసారి మనం పుణ్యక్షేత్రాలకి, తీర్థయాత్రలకనని ఎంతో దూరం కొన్ని గంటల పాటు ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత దేవాలయంలో కనీసం ఒక 10 నిమిషాలు కూడా గడపకుండా అక్కడి నుండి వెంటనే భోజనాలకనో లేదంటే ఇంకో చోటకి వెళ్ళాల్సి వస్తుందనో మనం ఆరాధనలో ఎక్కువ సమయం గడపకుండా అన్వేషణలో మాత్రమే మనం ఎక్కువ సమయం గడిపితే అది అసంపూర్ణం అవుతుంది. యేసుక్రీస్తును వెతుకుతూ అంత దూరం ప్రయాణం చేసి వెళ్ళినటువంటి ఈ జ్ఞానులు మొట్టమొదట వాళ్ళు చేసేది సాష్టాంగపడి ఆరాధించటం. సాష్టాంగపడటం అంటే వినమ్రతతో దేవుని యొక్క శక్తిని ఒప్పుకోవడం, మనల్ని మనం సమర్పించుకోవడం. ఈ జ్ఞానులు చేసింది ఇదే. మత్తయి సువార్తలో జ్ఞానులు కాకుండా కేవలం శిష్యులు మాత్రమే యేసుక్రీస్తుని ఆరాధించారు. ఆయన నీటి మీద నడిచినప్పుడు ఒకసారి, ఆ తర్వాత ఆయన ఉత్థానం అయిన తర్వాత ఆయన ఆరాధించారు. దేవుణ్ణి మనం కనుగొన్నప్పుడు, ఆయన ఎంత సర్వశక్తిమంతుడో మనం గ్రహించినప్పుడు మొట్టమొదట మనం వినమ్రులుగా ఆయన ఆరాధించాలి. ఇది రెండవది. మూడవది అర్పణ. మనం ఇచ్చేటువంటి ప్రతి అర్పణ కూడా అది మన జీవితాలకు దగ్గరగా ఉండాలి, అర్థవంతమైనదిగా ఉండాలి. మనం ఇచ్చేటటువంటి ఆ కానుకల్లో కూడా దాని యొక్క విలువ అనేది మన ప్రేమ, మన వినమ్రతలో ఉంటుంది. ఇచ్చేటప్పుడు 10 మంది చూడాలి అని, లేదా మెచ్చుకోవాలి అని, లేదంటే నేను వాళ్ళకంటే ఎక్కువ ఇస్తున్నాను, తక్కువ ఇస్తున్నాను అనేటువంటి పోలిక, ఇవన్నీ మనం ఇచ్చేటువంటి కానుక యొక్క బరువును తగ్గించేస్తాయి. పునీత గ్రెగరీ గారు ఈ కానుకల గురించి మాట్లాడుతూ వేరే రీతిగా వీటిని మన జీవితాలకు అన్వయించారు. మొదటిది బంగారం. ఎప్పుడైతే దేవుడే మన జీవితంలో అన్నిటికంటే అందరికంటే మొదట ఉంటాడో, ఆయన వెలుగుతూ ఉంటాడు, ప్రకాశిస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన మన జీవితానికి ఒక బంగారము, ఆయన మన జీవితానికి విలువైన వ్యక్తి అని అన్నారు. రెండవది సాంబ్రాణి. ఎప్పుడైతే మనం ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపుతామో అదే ఒక సాంబ్రాణిగా మారుతుంది. మన ప్రార్థనలే ఒక ధూపముగా మారతాయి, అవి దేవుని చెంతకు సాంబ్రాణిలా చేరతాయి అని రెండవ కానుక గురించి మాట్లాడారు. మూడవది పరిమళ ద్రవ్యం. పరిమళ ద్రవ్యము అనేది మనం చేసే చిన్న చిన్న త్యాగాలు. దేవాలయంలో కాసేపు మోకరించి ఉండటం, ఆరాధనలో ఎక్కువసేపు ఉండటం, సమయాన్ని ప్రార్థనలో జపమాలు చెబుతూ గడపటం, లేదంటే మనకు తోచినంత మనం దాన ధర్మాలు చేయటం, దేవాలయానికి విరాళాలు ఇవ్వటం, ఏదైతే మనకు ఒకంత బాధను కలిగించేవి, మనకింత నొప్పిని కలిగించేవి, ఇట్లాంటి త్యాగాలు చేస్తామో అవి క్రీస్తు ప్రభుని యొక్క శ్రమల్లో మనం పాలు పంచుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి అవి పరిమళ ద్రవ్యంగా మారతాయి అని పునీత గ్రెగరీ గారు ఈ కానుకలని ఆధ్యాత్మికంగా అన్వయించారు. అన్వేషణ గురించి, ఆరాధన గురించి, అర్పణ గురించి మనం మాట్లాడుకున్నాం. కానీ ఇంకొకటి కూడా ఉంది, ఆటంకం.
మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఆటంకాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇక్కడ ముగ్గురు రాజుల యొక్క లేదా ముగ్గురు జ్ఞానుల యొక్క ప్రయాణంలో ఆటంకం ఎవరు అంటే హేరోదు రాజు, అలానే యెరూషలేము వాసులు. పునీత మత్తయి గారు ఈ సువిశేష భాగాన్ని ఎంత అద్భుతంగా రాశారంటే, ఇక్కడ జ్ఞానులు యూదుల యొక్క రాజు అని వాళ్ళు ఆయన్ని వెతుకుతూ వస్తే, ఇదే విషయాన్ని 27వ అధ్యాయం 29వ వచనంలో యూదుల రాజా నీకు జయము అని సైనికులు ఇదే బిరుదును ఉపయోగించి ఆయన్ని హేళన చేయడం మనకు కనిపిస్తుంది. సువిశేష ప్రారంభంలో అన్యులైనటువంటి జ్ఞానులు ఆయన కోసం వెతికితే, సువిశేషం ఆఖరిలో 27వ అధ్యాయం 54వ వచనంలో శతాధిపతి అయినటువంటి అన్యుడు అతను మరలా యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని ప్రకటిస్తాడు. ఓవైపు యేసుక్రీస్తును వెతుకుతూ తోకచుక్కల ద్వారా, నక్షత్రాల ద్వారా దేవుణ్ణి కనుక్కునే ప్రయత్నం జ్ఞానులు చేస్తూ ఉంటే, దీనికి పూర్తిగా విరుద్ధంగా హేరోదు రాజు ఆయనతో పాటు మొదటిసారి మత్తయి సువార్తలో ప్రధాన యాజకులు, ప్రజల ధర్మశాస్త్ర బోధకుల యొక్క ప్రస్తావన ఇక్కడ కనిపిస్తుంది. మరలా వీళ్ల ప్రస్తావన యేసుక్రీస్తును సిలువ వేసినప్పుడు స్పష్టంగా మరోసారి మనకు అక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం, పోప్ బెనడిక్ట్ గారు తాను రాసినటువంటి వ్యాఖ్యానంలో ఈ ఇన్ఫెన్సీ నేరేటివ్ అని అంటారు, యేసుక్రీస్తుని యొక్క బాల్యం, దీని గురించి రాస్తూ ఇక్కడ ఒక ఆసక్తికరమైనటువంటి ఒక గమనిక ఏంటి అంటే, యూదుల రాజు జన్మించబోతూ ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకుని కలవరం చెందింది కేవలం హేరోదు రాజు మాత్రమే కాదు. 3వ వచనంలో మనకు కనిపిస్తుంది, ఇది వినిన హేరోదు రాజు మరియు యెరూషలేము నగరవాసులందరూ కలత చెందిరి అని. హేరోదు రాజు కంటే తన సింహాసనం పోతుంది కాబట్టి కలత చెందిన ఒక అర్థం ఉంది. నగరవాసులందరూ కూడా ఎందుకు కలత చెందుతూ ఉన్నారు అంటే, యెరూషలేము నగరం అంతా కూడా ఎలా దేవుణ్ణి నిరాకరిస్తూ ఉందో ఒక పాపపు వ్యవస్థ, స్ట్రక్చరల్ సిన్ అని అంటారు. అంటే నగరం అంతా కూడా ఒక్కుమ్మడిగా దేవుణ్ణి నిరాకరిస్తూ ఉన్నారు. మరలా ఇదే యెరూషలేము నగరవాసులు యేసుక్రీస్తు 30 సంవత్సరాల తర్వాత యెరూషలేము నగరంలో ఆయన ప్రవేశిస్తూ ఉన్నప్పుడు మత్తయి సువార్త 21వ అధ్యాయం 10వ వచనంలో ఆయన యెరూషలేము నగరము ప్రవేశించినప్పుడు ఈయన ఎవరో అని ప్రజలలో కలవరము కలిగెను. ఆ యెరూషలేము నగరవాసుల్లో మరలా కలవరం కనిపిస్తుంది. యేసుక్రీస్తును సిలువ వేసేటప్పుడు జనసమూహము అని పదే పదే మనకు కనిపిస్తుంది. ఈ జనసమూహము ఎవరో కాదు, యెరూషలేము నగరవాసులే అని శ్రీసభ యొక్క వేదాంత నిపుణులు అన్వయిస్తూ ఉంటారు. దేవుని కోసం అన్వేషించేవాళ్ళు, ఆయన్ని ఆరాధించేవాళ్ళు, ఆయనకి వాళ్ళ జీవితాల్ని అర్పణలుగా మార్చుకునేవాళ్ళు. వాటితో పాటు ఎదురయ్యేటువంటి అవరోధాల్ని, ఆటంకాలని కూడా వాళ్ళు దాటగలగాలి. హేరోదు రాజు దగ్గర ఉన్నంత వరకు కూడా వాళ్ళకి నక్షత్రం కనిపించలేదు. దాని నుండి వాళ్ళు ఎప్పుడైతే బయటకు వచ్చారో, ఈ పాపపు వ్యవస్థ నుండి ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడే వాళ్ళకి దేవుని మార్గం మరలా స్పష్టంగా కనిపించింది. అలానే మన జీవితంలో కూడా మనం కొన్ని ప్రదేశాల్లో ఉన్నప్పుడు మన బలహీనతలు, లేదంటే మనలో ఉన్నటువంటి చెడు లక్షణాలు, చెడు గుణాలు ఉంటాయి. లేదంటే కొంతమంది చెడు స్నేహాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క మార్గం మనకు స్పష్టంగా కనిపించకపోగా మాయమైపోతుంది. మనం దాన్ని దాటి ఎప్పుడైతే రాగలుగుతామో ఈ పాపపు వ్యవస్థ నుండి దేవుణ్ణి చూసి కలవరపడి, భయపడి దేవునికి దూరంగా పారిపోయేవాళ్ళు, ఆటంకంగా నిలిచేవాళ్ళు, ఏదో బయటికి మాత్రం ఆరాధిస్తాము అని వచ్చి ఎదుటి వాళ్ళని పాపానికి గురి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దూరంగా ఉంటేనే మనం దేవుని యొక్క మార్గాన్ని స్పష్టంగా మనం చూడగలుగుతాం, దేవుణ్ణి మనం చేరుకోగలుగుతాం. అంత పవిత్రమైనటువంటి మనసుతో మనం దేవుని కోసం అన్వేషిస్తే చుట్టూ ఉన్నటువంటి మనుషులే కాదు, ప్రకృతే కాదు, కలలు కాదు, అన్నీ కూడా మనల్ని దేవుని వైపుకే నడిపించేటటువంటి గుర్తులుగా మనకు కనిపిస్తాయి. మన దైవాన్వేషణలో దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలని, జ్ఞానము అంటే దైవ భయం కలిగి దేవుని కోసం వెతకటం అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకుంటూ దేవుని యొక్క కృప నిండుగా మనకి ఈ అన్వేషణలో తోడుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.